నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే దేవుని మాటలు మీరు వింటూ ఉండగా దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యం జరిగించబోతున్నాడు. మీరు వినండి, ఆ ప్రకారంగా ప్రార్థించండి, ఆ ప్రకారంగా మంచి తీర్మానం తీసుకోండి. దేవుని మాటలు ఎవరైతే పట్టుకుంటారో వారి జీవితంలో ప్రభు తప్పకుండా అద్భుతం చేస్తాడు, ఆశీర్వదిస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట ఎఫెసీ రాసే పత్రిక ఐదో అధ్యాయం పదిహేనో వచనం. దినములు చెడ్డవి గనక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. దేవునికి స్తుతి కలుగును గాక. సమయంను పోనీయక, ఎందుకంటే మనం చెడ్డ దినాల్లో ఉంటున్నాం. ఈ చెడ్డ దినాల్లో మనం ఎవరితో గడపాలి? మన సమయం అంతా ఎవరికి వెచ్చిస్తున్నామంటే లోకానికి. ఎప్పుడు అది కొనాలి, ఇది కొనాలి, అక్కడికి వెళ్ళాలి, అది చేయాలి, మరి ఎప్పుడు ఈ ఆలోచనలే. మరి ప్రభుతో సమయం నువ్వు ఎంతవరకు గడుపుతున్నావు? ఆయనకి ఆయన నామంలో ఎంతవరకు ప్రార్థన చేస్తున్నావు? ఎంతవరకు ఆయన నామంను స్తుతిస్తున్నావు? ఎంతవరకు ఆయన వాక్యాన్ని ధ్యానిస్తున్నావు? ఈ సమయం అంతా వేటి వేటికో ఖర్చు అయిపోతూ ఉంది. కానీ చెడ్డ దినాల్లో ఉంటున్న నీవు ప్రభుతో నువ్వు ఎంత టైం స్పెండ్ చేస్తావో అంత ఆశీర్వాదం, అంత దీవెన, అంత కాపుదల. మన ఆలోచనలన్నీ చాలా రేంజ్లో ఉంటాయి. ఫాస్ట్గా ఉదయమే లేచి, కొంతమందికి ఉదయం లేచి ఏవేవో అలవాట్లు, ఉదయమే లేచి నువ్వు మోకాళ్ళ మీద పడ్డప్పుడు, ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ రోజంతా గొప్ప కృపతో నిన్ను నడిపిస్తాడు, గొప్ప వాక్య వెలుగుతో నిన్ను నడిపిస్తాడు. మన అలవాట్లు అన్నీ చేంజ్ అవ్వాలి. మన అలవాట్లు లోకానుసారంగా కాదు, భక్తి మార్గంలో మనం ప్రభు నామంలో మన సమయం అంతా ఆయనకు వెచ్చించినప్పుడు, మన సమయాన్నంతా ఆయనకి ఇచ్చినప్పుడు, నీ సమయాన్నంతా చెడ్డ దినాల్లో కాకుండా మంచి సమయాన్ని, ఆశీర్వాదకరమైన సమయాన్ని దేవుడు ఆ శోధన సమయాన్నంతా తొలగించి దీవెనకరంగా మార్చి నిన్ను సంతోషభరితులుగా నడిపిస్తాడు. ప్రతి విషయంలో నీకొచ్చే అపాయాలన్నీ తప్పిస్తూ, నీకొచ్చే కీడులన్నీ మేలుగా మారుస్తూ, నువ్వు వెళ్ళే మార్గములన్నీ సరళం చేస్తూ నిన్ను నడిపిస్తాడు. ఎప్పుడు? ఆయనకి ఇష్టంగా ఉన్నప్పుడు, ఆయనకు టైం నువ్వు ఇచ్చినప్పుడు, ఆయనకు సమయం ఇచ్చినప్పుడు, దేవునితో ఎక్కువగా నువ్వు గడిపినప్పుడు దేవుడు నీకు తోడుగా ఉండడమే కాకుండా నీకొచ్చే ప్రతి శోధనను ఆ తొలగించి దీవెనగా మారుస్తాడు. నిన్ను అన్ని విషయాల్లో కాపాడుతూ ఉంటాడు. నిన్నే కాదు, నీ కుటుంబం అంతటిని. నీ కుటుంబానికి కరువు రాదు, నీ కుటుంబానికి తెగులు రాదు, నీ కుటుంబానికి ఏ వ్యాధి బారిన నువ్వు పడవు.
నీ కుటుంబాన్ని సుఖ సౌఖ్యములతో, ఆరోగ్యంతో, గొప్ప ఆశీర్వాదంతో నేను నడిపించబోతున్నాను. ఎప్పుడంటే ఈ వాక్య ప్రకారంగా ఉన్నప్పుడు. నీ సమయాన్ని ఏ దానికి వెచ్చించకు. ఎక్కువగా టైం దేవునితో స్పెండ్ చేసినప్పుడు దేవుడు నీ సమయాన్ని ఆశీర్వాదకరంగా, దీవెనగా మార్చి నిన్ను అద్భుతంగా ఫలింపజేస్తాడు. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని మంచి తీర్మానం తీసుకో. దేవుడు నీ జీవితాన్ని అందరికీ ప్రయోజనకరంగా మార్చబోతున్నాడు. ఈ వాగ్దానం ఈరోజు నీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈ రోజంతయు ఆయనే మీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయన. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో ఏ దానికి సమయం ఇస్తున్నారో, మరి లోకానుసారంగా నడుస్తున్నారేమో, వారి జీవితాలు ప్రభువా వారి సమయాన్ని నీకు ఇచ్చినట్లు, నీతో ఎక్కువగా గడిపినట్లు సహాయం అనుగ్రహించండి. నీతో ఉన్న ఆ సమయాన్ని నువ్వు ఆశీర్వాదకరంగా మార్చే దేవుడు, దీవెనగా మార్చే దేవుడు నాయన. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి బిడ్డలను ప్రభువా నీ కాపుదలతో, భద్రతతో నడిపించు. రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగించు. అనారోగ్యంతో ఉన్న వారందరినీ స్వస్థపరచు. మరి నిన్న దరిద్రతలు, మరి శ్రమలు, శోధనలు, మరి చీకట్లో ఉన్న వారందరినీ వెలిగించి బాగు చేసి కట్టమని ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డలు వెళుతూ వస్తున్న మార్గం అంతట్లో తోడుగా ఉండండి. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలు మరి నైనా ప్రతి శోధన నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం. నైనా వివాహం కాని వారికి వివాహం అనుగ్రహించండి ప్రభువా. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. అన్ని విషయాల్లో నీ బిడ్డలను ఫలభరితంగా మార్చి నీ క్షేమంతో, నీ సమాధానంతో నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వాగ్దానం చూసిన ప్రతి ఒక్కరూ అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి. కామెంట్స్ పెట్టిన ప్రతి ఒక్కరి వారి కోసం మేము తప్పకుండా ప్రార్థన చేస్తాం. ప్రభు మనల్ని దీవించును, ఆశీర్వదించును గాక. ఆమేన్.